హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, మళ్ళీ ఇంకో మొక్క రీపాటింగ్ చేస్తున్నాము. ఇది కూడా 4 సంవత్సరాల నుండి పెంచుతున్నామండి. ఒక కాయ లేదు, పండు లేదు, పువ్వు లేదండి. ఇది అసలైతే ఇళ్ళంబటి వస్తారు కదా, నర్సరీ నుండి తెచ్చి మొక్కలు అమ్ముతారు, వాళ్ళ దగ్గర తీసుకున్నామండి. ఇది ఏ మొక్కని ఇచ్చారంటే సిమ్లా యాపిల్ అని ఇచ్చారండి. అది 4 సంవత్సరాల నుండి అలాగా ఆ డ్రమ్లోనే ఉంది, కానీ మరి ప్లేస్ చాలకో తెలీదు. ఇంకా చిన్న మొక్కలండి, బాగానే ఎదిగింది. ఒక కాయ లేదు, ఒక పువ్వు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు రీపాటింగ్ చేద్దాము పెద్ద డ్రమ్లోకి. 100 రూపాయల డ్రమ్ అండి ఇది. అది బకెట్ లాంటిది, కాడు ఉంటది కదా, ఆ బకెట్ ఇందులో వేస్తున్నామండి, వెడల్పుగా ఉంటుందని. ఇది ఏ మొక్క కొద్దిగా కామెంట్లో చెప్పండి, మాకు తెలియట్లేదు. చూడండి, ఆకులు ఇలా ఉన్నాయండి, ఎర్రగా వస్తుంది చిగురు. చూడండి, ఇదిగోండి ఎర్రగా వస్తుంది చిగురు. ఇది చిగురు అన్నమాట. ఇది సిమ్లా యాపిల్ అని ఇచ్చారు మాకు. ఈ సిమ్లా యాపిలో కాదో తెలియట్లేదు, మీకు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. ఇదిగోండి, ఎప్పటిలాగే మనం 4 కన్నాలు పెట్టుకోవాలండి. చూసారా, పెద్ద కన్నాలు. ఇంత ఇంత కన్నాలు అయితేనే మనకి వాటర్ ఫ్రీగా దిగుతుందండి. ఇప్పుడు కొబ్బరి చిప్పలు వేసుకోవాలి వీటిలో. ఇలాగ వేయాలండి. కొబ్బరి చిప్పలు వేసి ఇప్పుడు మట్టి వేస్తానండి. ఇది ఒక నాలుగు కదండి, 15 రోజుల క్రితం నింపి ఉంచామండి. ఇది ఎరువు, మట్టి, అలాగే వేపపిండి, వరిపొట్టండి. చూసారా, బాగా మగ్గిపోయింది. మనకి ఇది వేడి ఉండదు అన్నమాట. మొక్కలు వేసుకొచ్చాను, నింపుంచాము. కానీ మళ్ళీ దీనికి మొక్క మార్చేటప్పుడు మట్టి కావాలని ఇంక ఇది వేసేస్తున్నాం. మళ్ళీ ఇది ఆరబెడతాం కదండి ఇందులో మట్టి, అప్పుడు ఇది నింపొచ్చు. ఇప్పుడు వేస్తున్నాం చూడండి మట్టి. ఒక లేయర్ కింద మట్టి వేసుకోవాలండి. ఫస్ట్ కొబ్బరి చిప్పల దగ్గర వేయాలి, కదలకుండా. కన్నాల మీద కొబ్బరి చిప్ప వేసాం కదా, దాని మీద వేయాలండి ఫస్ట్. ఇలాగా ఇలాగ వేసుకొని ఇప్పుడు పారత వేస్తాను, ఎక్కువ వస్తుంది కదా. ఒక ఇంచు వరకు వేసుకోవాలండి.
గ్లోవ్స్లు వేసుకోవాలండి, మర్చిపోయాను. గోర్లు పాడైపోతున్నాయండి, అందువల్ల గ్లోవ్స్లు వేసుకుంటున్నాను. మనం మట్టిలో చేపెడతాం కదండి, గోర్లు పాడైపోతున్నాయి. అందువల్ల ఇవి తెప్పించుకున్నాను ఆన్లైన్లో. ఇవి వేసుకొని చేసామంటే మనకి గోర్లు పాడవన్నమాట. ఇప్పుడు ఇంత వేసాం కదండి మట్టి. ఇప్పుడు మొక్క పెట్టుకొని చూడాలండి మనకి ఎంతవరకు వేయాలో. చూసారు ఎన్ని వేర్లు ఉన్నాయో. తీయడం కూడా కష్టమైందండి, 4 సంవత్సరాల మొక్క కదా. ఇవ్వండి, ఇప్పుడు సరిపోద్దండి. మట్టి చుట్టూరు పోసేటాడు సరిపోద్ది. ఇప్పుడు దీంట్లో మట్టిలో ఏమేస్తానంటే కొంచెం అండి, ఇదిగోండి ఇప్పుడు చాలు. ఇది డ్రైకోడ్రమ్ విరిడ్ అండి, చూడండి ప్యాకెట్. ఇదిగోండి, ఒక స్పూన్ వేస్తాను. మనకి ఫంగస్ అది ఉన్న మొక్కకి ఏమి కాకుండా వేపొడి వేసామండి. ఇది బాగా నాటుకొని బ్రతుకుతుంది అన్నమాట. ట్రైకోడర్మా విరిడి చనిపోయే మొక్క కూడా బ్రతుకుతుందండి. ఇది చాలా మంచిది. ఇంత చాలండి. ఇది వేపండి, ఇది ఎసం సాల్ట్ అండి. మనకి ఆ డ్రమ్ నుండి ఇందులోకి వేస్తున్నాం కదా, మొక్క మార్చేటప్పుడు వేసుకోవాలండి. మొక్క సాకుకు గురవదు. అలాగే ఆకులు కూడా నాటుకొని గ్రీన్గా ఆకులు వస్తాయి ఎసం సాల్ట్ వల్ల. ఇప్పుడు మొక్క వేస్తానండి. ఈ మొక్క చూద్దరు మళ్ళీ ఇందులో మార్చా కానీ కాస్తుందేమో. 4 సంవత్సరాల నుండి కాయలేదండి. అలా పెంచుతూనే ఉన్నాం కానీ కాయట్లేదు. ఇప్పుడు మట్టి వేస్తానండి.
దీంతో అవ్వదు, గట్టిగా ఉంది. అంత లోతు వేసుకుంటే చాలండి. చుట్టూ వేసి ఈ టబ్బు ఈ బకెట్ సమానంగా ఉందండి, మట్టి కరెక్ట్గా పడుతుంది, సరిపోతుంది. ఈ టబ్బు నిండా 100 రూపాయల టబ్బు నిండా వేస్తున్నాము. ఈ బకెట్ ఈ టబ్బు కరెక్ట్గా ఒకే సైజు అనుకుంటా, మట్టి అంతా పడుతుంది, కొద్దిగా మిగులుతుంది అంతే. ఈ బకెట్ కూడా వాళ్ళ దగ్గరదండి, 100 రూపాయల టబ్బులు అమ్ముతారు కదా వాళ్ళ దగ్గరదే. ఇది కూడా 100. ఇది మనకి కాడలు ఉంటాయి అన్నమాట, పట్టుకొని మనం ఇక్కడ మొక్క అక్కడికి, అక్కడ మొక్క ఇక్కడ మార్చుకోవచ్చు. కుండీలు ఉంటాయి కాబట్టి పట్టుకుంటాకి. ఇది వెడల్పుగా ఉంది కదండి దాని మీద, అందుకని దీంట్లో మారుస్తున్నాం. మళ్ళీ పెద్ద మొక్క అయ్యాక మనం ఇంకా పెద్ద డ్రమ్లో వేసుకోవచ్చు. చూసారా, ఇలా నింపుకొని ఉంచుకోవాలండి అన్నీ కలిపి. మనం మొక్క అప్పటికప్పుడు మార్చేసుకోవచ్చు. మట్టి బాగా మగ్గింది. 15 రోజుల క్రితం నింపి ఉంచాం కదా, రోజు మొక్కలు పోసేటాడు వాటర్ పోస్తున్నాం, దానివల్ల తడపడం వల్ల బాగా మగ్గింది. చూసారా, మనం నింపేసి ఉంచుకున్నాం అనుకోండి, ఇలాగ తడుపుతూ ఉంటే మట్టి మనకు వేడి ఉండదు, మొక్క వేయగానే నాటుకుంటుంది అన్నమాట. ఇప్పుడు నొక్కుతానండి. చిన్నగా పెట్టుకొని నొక్కుకోవాలి. మనం చుట్టూ ఎరువులు వేసుకోవచ్చండి, మధ్యన వేస్తే మొక్క కొద్ది మట్టి పడుతుందండి.
కొద్దిగా మిగిలిన చూసారా, మొత్తం పట్టేసింది మట్టి 100 రూపాయల టబ్బులోది. ఇది ఒకటే సైజ్ అండి, చాలండి. మనం వాటర్ వేసినప్పుడు మట్టి కిందకి వెళ్ళిపోద్ది, పైపుతో పోస్తాం కదా. గట్టిగా నొక్కాలండి, మనకి గాలి తగలకూడదు మొక్కకి, అప్పుడే బాగా నాటుకుంటుంది. ఇప్పుడు వాటరింగ్ చేస్తానండి. ఇప్పుడు ఫుల్గా పోసేసుకోవాలండి వాటర్. అప్పుడే మనకి కింద నుండి వాటర్ వచ్చేలాగా పోయాలి, అప్పుడే నాటుకుంటుంది. రేపు నుండి మన మొక్కకి ఎన్ని కావాలో పోయాలి. ఇవాళ మాత్రం ఫుల్గా తడపాలి, కిందకు వచ్చేస్తాయి నీళ్ళు, స్లోగా దిగుతాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో. సిమ్లా యాపిల్ మనకి మాత్రం చెప్పి ఇవ్వడం, అతను సిమ్లా యాపిల్ అని ఇచ్చారండి. ఇది సిమ్లా యాపిల్ కాదో మాకు కూడా తెలియదు ఎలా ఉంటుందో. ఇదిగోండి ఎర్ర చిగురులు మాత్రం వస్తున్నాయి. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.